Gajapathi nagaram circle పరిధిలో సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా సహకరించిన పోలీస్ సిబ్బందికి, మీడియా ప్రతినిధులు, ప్రజలకు ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని గజపతి నగరం సీఐ ఎన్వి ప్రభాకర్ రావు తెలిపారు. గజపతి నగరం పోలీస్ స్టేషన్ వద్ద పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గజపతి నగరం సర్కిల్ పరిధిలో 1-2 చోట్ల తప్ప అన్ని గ్రామాల్లోనూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయన్నారు. ముందుగానే సమస్యాత్మక గ్రామాలను గుర్తించి తగాదాలు రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నామని చెప్పారు. అలాగే కౌంటింగ్ అనంతరం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ సంయమనం పాటించాలని కోరారు. ఈ సమావేశంలో గజపతి నగరం, మానాపురం, ఆండ్రా, బుర్జవలస, బొండపల్లి సబ్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్షన్ సక్సెస్ఫుల్ గా రాత్రి పగలు తేడా లేకుండా ఎస్ఐలు కానీ సిబ్బందిలో ఉన్న ప్రతి ఒక్క హోంగార్డ్ నుంచి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐస్ రాత్రి పగలు కష్టపడ్డారు. గతంలో ప్రతి పోలింగ్ స్టేషన్కి ఎక్కువ మంది స్ట్రెంత్ ఇచ్చిన పరిస్థితి ఉండేది. అంటే ఎలక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో జరిగి ఉండేవి. ఇప్పుడు ఏమైంది, పక్క రాష్ట్రాలు కూడా ఒకే టైంలో ఎలక్షన్ జరగడం వల్ల ఒక పోలింగ్ స్టేషన్కి ఒకే కానిస్టేబుల్ మేనేజ్ చేసిన పరిస్థితి. జనరల్గా ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లమ్ని పాసిఫై చేయాలంటే ఒక కానిస్టేబుల్ చాలా కష్టపడాల్సిన పరిస్థితి. వాళ్ళు ఇమీడియట్ ఆఫీసర్, రూట్ ఆఫీసర్లతో కానీ, ఆ ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్తో కానీ, అంటే ఒక మండలానికి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఇచ్చి ఉన్నారు. అలాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అని ఒక డిఎస్పీ గారిని ఇచ్చి ఉన్నారు. సో అందరి నెంబర్లు పెట్టుకున్న వాళ్ళు, అంటే మనకి కేఎస్ఆర్పురం సంఘటన తీసుకుంటే విత్ ఇన్ 4 మినిట్స్లో ఆ ఫోన్ వచ్చిన 4 మినిట్స్లో నేను వెళ్ళాను, నా తర్వాత వెంటనే ఎస్ఐ గారు, తర్వాత డిఎస్పీ గారి టీము 5 to 6 మినిట్స్లో మొత్తం అంతా స్టాఫ్ అక్కడ రష్ అవ్వడం జరిగింది. అంటే ఆ విధమైన కమ్యూనికేషన్ కానిస్టేబుల్స్ లెవెల్లో కానీ హోమ్ గార్డ్స్ లెవెల్లో కానీ చాలా చక్కగా మా సిబ్బంది అందరూ చాలా కష్టపడి రాత్రి పగలు ప్రతిరోజు స్కీమ్ ఎంతమంది వస్తారు, మీరు స్కీమ్ రెడీ చేయండి. సో మళ్ళీ నైట్ కూర్చొని స్టాఫ్ అంతా ఈ స్కీమ్ ప్రకారం ఇవ్వడం, మళ్ళీ రేపటికి ఇంకొకరు ఎక్స్ట్రా రావచ్చు, 10 మంది ఎక్స్ట్రా రావచ్చు, మళ్ళీ స్కీమ్. అలా మా వాళ్ళందరూ కూడా 15 స్కీమ్స్ వరకు రెడీ చేసి ఎప్పటికప్పుడు దాన్ని ఇమీడియట్గా మరుసటి రోజు లేదా నైట్ 12 1 గంటనే మాకు ఇవ్వాలంటే అలాగా తయారు చేసి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో సిబ్బంది అందరూ కూడా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరూ కూడా రాత్రి పగలు కష్టపడి పనిచేసినందుకు.